అమలు చేస్తామనే అంశానికి సంబంధించి క్లారిటీ నిన్న ఇవ్వకున్నా ఆ పథకాల అమలుకైతే ఒక కీలక ప్రకటన చేస్తున్నారు త్వరలోనే, ఒక వారం రోజుల్లో అని చెప్పేసి. సో దానికి సంబంధించి అలా ప్రకటన చేశారు. ఇలా మరుసటి రోజే ఒక కీలక తేదీలను కూడా నిర్ణయించారు. ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు అండ్ then ఇరవై తొమ్మిది ఈ రెండు రోజుల్లో ఈ రెండు పథకాల అమలును ఒకే రోజు కూడా ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ పథకాలు ప్రిషియస్గా కూడా ప్రారంభం కాబోతున్నాయి ప్రభుత్వం తరపు నుంచి. సో ఈ డేట్ అయితే ఇంకా ఫైనలైజ్ కాలేదు, బట్ అప్రాక్సిమేట్గా ఇరవై ఏడు ఈ నెల లేకపోతే ఇరవై తొమ్మిది ఉండొచ్చు అనేది ఒక వార్తగా చూస్తున్నాం ఈనాడులో. అదేవిధంగా చూసినట్లయితే ఇరవై ఏడు లేదా ఇరవై తొమ్మిది గ్యాస్ కరెంటు పథకాల అమలుకు ముహూర్తం. మార్చి నుంచి అర్హులకు విద్యుత్ జీరో బిల్లులు, ఐదు వందలు చెల్లిస్తే సిలిండర్ అందేలా చూడాలి, మంత్రివర్గ ఉపసంఘం భేటీలో సీఎం Revanth Reddy కీలక ఆదేశాలు అంటూ కూడా నిన్న ఉప మంత్రివర్గ ఉపసంఘంతో ఆయన భేటీ అయి ఉన్నారు. తను చేసిన ప్రకటనకు సంబంధించి ఈ రెండు పథకాల అమలుకు సంబంధించి ఆయన ఒక రివ్యూ కూడా చేయడం జరిగింది. ఐదు వందలు ముందుగా చెల్లిస్తే సిలిండర్ వాళ్ళకి వెంటనే అందేలా చూడాలనే అంశంతో పాటు ఇక్కడ మనం చూస్తున్నాం కూడా మార్చి నుంచి అర్హులకు విద్యుత్ జీరో బిల్లులు అంటూ ఇప్పటికే మన గెజిట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది విద్యుత్ శాఖ. ఉచిత విద్యుత్ ఏదైతే పథకంలోకి చేరాలి అంటే వాళ్ళ ఆధార్ కూడా దానికి అనుసంధానం చేయాలి. అంతేకాదు దానిలో కొన్ని కీలకంగా కొన్ని బైలాస్ కూడా పెడతాం జరిగింది. సో వాటన్నిటి ఇంప్లిమెంటేషన్కి సంబంధించి కూడా ఆయన నిన్న మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించారు. సో ఈ వార్తను ప్రధానంగా హైలైట్ చేస్తున్నారు Revanth Reddy సమీక్షకు సంబంధించిన వార్తను. అదేవిధంగా కరెంటు కోతల పేరిట కుట్ర, కొరత లేకున్నా కొందరు సిబ్బంది కట్ చేస్తున్నారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా దుష్ప్రచారం చేస్తున్నారు, అకారణంగా సరఫరా ఆపితే సస్పెండ్ చేస్తాం, అధికారుల సమీక్షలో సీఎం Revanth Reddy అంటూ కూడా మనం చూస్తున్నాం. సో గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ హయాంలో పీపీఎల్ విషయంలో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, ఏదైతే Revanth Reddy ఎప్పటికప్పుడు కేసీఆర్ పర్చేజెస్ని ఏదైతే పవర్ పర్చేస్ని యూనిట్కి ఎంతకు పెట్టుకుంటున్నారు అనే అంశాల మీద, అదేవిధంగా పవర్ పర్చేసెస్ అగ్రిమెంట్ని కూడా విమర్శిస్తూ వచ్చారు. ఎక్కడికక్కడ Telangana లో పవర్ అనే అంశాన్ని ఏ స్థాయికి తీసుకెళ్తున్నారు కేసీఆర్, అందులో ఎన్ని అవకతవకలు జరిగే అంశాన్ని ఎప్పటికప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీడియాకి చెప్తూ వచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే కూడా అప్పటి అధికారులే చాలామంది ఇంకా ప్రభుత్వ విద్యుత్ శాఖల్లో కొనసాగుతూ వస్తున్నారు. వాళ్ళ కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటూ కూడా ఆయన మాట్లాడారు. ఇప్పటికే కొంతమంది మీద విచారణకు కూడా ఆదేశించారు. గతంలో చేసిన ఎండీ ప్రభాకర్ రావు లాంటి వాళ్ళు కూడా విధుల నుంచి తప్పుకోకుండా గతంలో Revanth Reddy అట్టాగే స్టాండ్ బై పెడతం జరిగింది తను సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన నాలుగో రోజు. ఇక్కడ చూసినట్లయితే కొరత లేకున్నా కొంతమంది సిబ్బంది అటు టీఆర్ఎస్కి ఫేవర్గా వ్యవహరిస్తూ వస్తున్నారు. అంతేకాదు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా కూడా కరెంటు కోతలు ఉంటాయంటూ కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడితే వాళ్ళ మీద వెంటనే సస్పెన్షన్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చాలా కీలక కామెంట్స్ చేశారు అధికారుల సమీక్షలో. విద్యుత్ అధికారుల సమీక్షలో Revanth Reddy చేసిన కామెంట్స్ని కూడా ఈనాడు ప్రధానంగా ఈ రోజున బ్యానర్ ఐటెం కింద ఇచ్చింది. Revanth Reddy చేసిన రివ్యూస్ మొత్తాన్ని కూడా హైలైట్ చేసే ప్రయత్నం అయితే చేసింది ఈరోజు ఈనాడు.